తనని తన రాజ్యాన్ని కాపాడుకోవటానికి ఆత్మాహుతి చేసుకున్న పరమేశ్వరి కథ ఇది. 11వ శతాబ్దంలో కుసుశ్రేష్ఠి కుసుంబి అనే వైశ్య దంపతులకు వాసవి మాత జన్మిస్తారు. ఆమె ఎంతో సౌందర్యవతి మరియు గుణవంతురాలు. ఆమె చిన్నప్పటి నుండి శివారాధన చేసేది. తాను ఎప్పటికీ కన్యగానే ఉండాలని నిర్ణయించుకుంటుంది. కానీ విష్ణువర్ధనుడు అనే రాజు ఆమె అందాన్ని చూసి మోహంతో పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. వాసవి మాత తిరస్కరిస్తుంది. అందుకు రాజు కోపంతో మీ రాజ్యానికి యుద్ధానికి వస్తాం అని బెదిరిస్తాడు. కుసుశ్రేష్ఠి ఈ సమస్యకు పరిష్కారం కోసం 714 గోత్రాల వారిని పిలిచి సమావేశం పెడతాడు. అందులో 612 గోత్రాల వారు రాజుకు భయపడి పెళ్లి చేసేయండి అంటారు. మిగిలిన 102 గోత్రాల వారు రాజుకు భయపడి ఇష్టం లేని పెళ్లి చెయ్యొద్దు అంటారు. వాసవి మాత తనని తన రాజ్యాన్ని కాపాడుకోవటానికి ఆత్మాహుతి చేసుకోవాలనుకుంటుంది. తనతో పాటు 102 గోత్రాల వారు కూడా ఆత్మాహుతికి సిద్ధపడతారు. అప్పుడు వాసవి మాత పరమేశ్వరి అవతారంలోకి వస్తారు. నా కోసం ప్రాణత్యాగానికి సిద్ధపడ్డ మీ గోత్రాల వారిని ఎప్పుడూ చల్లగా చూసుకుంటానని మాట ఇచ్చి ఆహుతైపోతుంది. వాళ్ళు కూడా దైవ కార్యంలో పాల్గొన్నందుకు గర్వంతో ఆత్మాహుతి చేసుకుంటారు. ఆమెను తాకగానే అగ్నిజ్వాలలు శాంతిస్తాయి. ఆ రాజు కూడా ఊరి పొలిమేరలోనే రక్తం కక్కుకుని చనిపోతాడు. ఇంతటి చరిత్ర గల vasavi kanyaka parameswari ఆలయం మన వెస్ట్ గోదావరి జిల్లా penugondaలో ఉంది. ఈ ఆలయం చక్కటి శిల్పకళతో అలరారుతూ ఉంటుంది. ఈ penugonda క్షేత్రాన్ని వైశ్యుల కాశీగా కూడా భావిస్తారట. ఇలాంటి మరిన్ని విషయాలకు మన ఛానల్ను ఫాలో అయిపోండి.